హాయ్ ఫ్రెండ్స్, చంటి మంచం మీద కూర్చొని తన మీద పడ్డ నిందని తలుచుకొని బాధపడుతూ ఉంటాడు. కేశవ చంటి చెంప మీద లాగిపెట్టి కొడతాడు. కేశవ కొట్టడంతో చంటి స్తంభం దగ్గర పోయి పడతాడు. చంటి కేశవ కాళ్ళు పట్టుకొని, నేను ఏ తప్పు చేయలేదు అయ్యగారు, నన్ను నమ్మండి అని చెప్తాడు. కానీ కేశవ చంచలమ్మ ఆ మాటలు నమ్మరు. కేశవ చంటి కాలర్ పట్టుకొని, నీ భార్య కోసం చెంచలమ్మ గాజులు దొంగిలిస్తావా, ఎందుకు ఈ పని చేసావు అని నిలదీస్తూ ఉంటాడు. కేశవ చంటి జరిగినదంతా గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటాడు. అప్పుడే సింధూర వచ్చి, ఏమండి మిమ్మల్నే అని పిలుస్తుంది. చంటి ఉలిక్కిపడి సింధూరను చూస్తాడు. ఏమైంది, ఎందుకు బాధపడుతూ ఉన్నారు అని చంటిని అడుగుతుంది సింధూర. ఏమీ కాలేదంటాడు చంటి. చక్రం వచ్చి సింధూరకి నిజం చెప్తాడు. చంటి దొంగతనం చేశాడని చంచలమ్మ గారు చంటి మీద నింద వేశారు అండి అని చెప్తాడు. దాంతో సింధూర చంటిని తీసుకుని చంచలమ్మ కేశవ దగ్గరికి వెళ్తుంది. నా భర్త మీద దొంగతనం అనే ముద్ర వేస్తారా? నా భర్తని దొంగ అనడానికి ఎంత ధైర్యం మీకు అని సింధూర అడుగుతుంది. కేశవ కోపంగా సింధూర చంటి వైపు చూస్తూ ఉంటాడు. సింధూర అలా మాట్లాడేసరికి చంచలమ్మ సింధూర వైపు కోపంగా ఆశ్చర్యంగా చూస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.